తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
breaking news చూస్తున్నాం. ఆళ్లగడ్డలో ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అట్ల భాస్కర్ రెడ్డి, అట్ల శ్రీదేవి దంపతుల మీద దాడి జరిగింది. అంటే భూ తగాదాలే ఈ దాడికి కారణంగా తెలుస్తుంది. ఈ దాడిలో తీవ్రంగా గాయపడి చనిపోయారు శ్రీదేవి. శ్రీదేవి స్పాట్లోనే చనిపోయినట్టుగా తెలుస్తుంది. భాస్కర్ రెడ్డి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారి తమ్ముడితో ఉన్నటువంటి ఆస్తి తగాదాలే, ముఖ్యంగా 20 ఎకరాలకు సంబంధించి ఆస్తి పంచి ఇవ్వట్లేదని గత కొన్నాళ్లుగా 2016 సంవత్సరం నుంచి వీరి మధ్య భూ పంచాయతీ ఉన్నట్టుగా తెలుస్తుంది. పంచి ఇవ్వట్లేదు, వారసత్వంగా వచ్చినటువంటి భూమిని పంచి ఇవ్వట్లేదని సో గతంలో కూడా ఇట్లా హత్యకు ప్లాన్ చేసినట్టుగా సమాచారం వస్తుంది. పోలీసులు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం మనకు అందుతున్నటువంటి డీటెయిల్స్ ఆస్తి తగాదాలే దీనికి కారణంగా తెలుస్తుంది. భూమా అఖిల ప్రియకు అత్యంత సన్నిహితంగా ఉన్నారు అట్లా భాస్కర్ రెడ్డి, శ్రీదేవి. సో ఈ రాత్రి జరిగినటువంటి ఈ దాడిలో శ్రీదేవి స్పాట్ లోనే చనిపోయారు. ముఖ్యంగా అట్ల భాస్కర్ రెడ్డి తమ్ముడు, వారి భార్య కూడా స్పాట్కు వచ్చినట్టుగా తెలుస్తుంది. గుర్తు తెలియని వ్యక్తులు ముందుగా కారపొడి చెల్లారు. కారపొడి చెల్లిన తర్వాత బండరాళ్లతో దాడి చేసి మోదీ చంపేసినట్టుగా తెలుస్తుంది శ్రీదేవి. భాస్కర్ రెడ్డి కూడా తీవ్రంగా గాయాలు పాలయ్యారు. ఆ స్పాట్ లో తమ్ముడు గోపాల్ రెడ్డి అలాగే వారి భార్య కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో పోలీసులకి ఈ సమాచారం అందించారు. సో వాంగ్మూలం ఇచ్చినటువంటి నేపథ్యంలో సో పూర్తిగా తమ్ముడు వారి భార్య స్పాట్ లో ఉండి కొంతమంది దుండగుల్ని అక్కడ మోహరించి ఈ విధంగా దాడి చేపించి భార్య శ్రీదేవిని చంపేశారంటూ ఆయన వాంగ్మూలం కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా నంద్యాలలో చిన్న పని మీద వెళ్లారు. ఆ పని ముగించుకుని ఇంటికి వస్తున్న సమయంలోనే ఇంటి దగ్గర కాపుగాసి ఉన్నారు కొంతమంది దుండగులు. ఆ దుండగులతో పాటు తమ్ముడు గోపాల్ రెడ్డి అలాగే గోపాల్ రెడ్డి భార్య కూడా ఉన్నట్టుగా మనకి సమాచారం ఉంది. సో పోలీసులు కూడా ఆస్తి తగాదాలే దీనికి కారణం అని చెప్తున్నారు. సో మరొక ముఖ్యమైనటువంటి సమాచారం, ఏవి సుబ్బారెడ్డి భూమా అఖిలప్రియకి ఎప్పటి నుంచో కొంత విరోధిగా ఉన్నటువంటి ఏవి సుబ్బారెడ్డి హస్తం ఉందని విపరీతంగా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే భూమా అఖిలప్రియ కోసం ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో భాస్కర్ రెడ్డి, అట్ల శ్రీదేవి వీరిద్దరూ కూడా భూమా అఖిలప్రియ గెలుపు కోసం తీవ్రంగా కృషి చేశారు. భూమా అఖిలప్రియని ఎవరైనా ప్రత్యర్థులు విమర్శిస్తే అంతే ధీటుగా కౌంటర్ ఇచ్చే పరిస్థితి ఉంది భాస్కర్ రెడ్డి కావచ్చు, శ్రీదేవి కావచ్చు. సో భూమా అఖిలప్రియకు మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఏవి భాస్కర్ రెడ్డి హస్తం ఉండొచ్చు అన్న ప్రచారం జరుగుతుంది. మనకు తెలుసు భూమా అఖిలప్రియకు సంబంధించి ఆయన బాడీ గార్డును కూడా గతంలో మర్డర్ ప్లాన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్ లో కూడా గతంలో మనం చూసాం. భూమా అఖిలప్రియ ఇంటి దగ్గర కాపు కాస్తున్నటువంటి బాడీ గార్డ్ను ఒక వెహికల్ తో కొట్టించినటువంటి పరిస్థితి మనం చూసాము. దీని వెనకాల ఏవి సుబ్బారెడ్డి హస్తం ఉందని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు కూడా వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు ఏవి సుబ్బారెడ్డి భూమా అఖిలప్రియకి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి అట్ల శ్రీదేవికి ఉన్న నేపథ్యంలో సో ఈ దాడి వెనుక కూడా సుబ్బారెడ్డి ఉండొచ్చు, ఏవి సుబ్బారెడ్డి పాత్ర ఉండొచ్చు అని ఒక అనుమానం వ్యక్తమవుతుంది. సో ఒక రాజకీయ రంగు కూడా పులుముకునే అవకాశం లేకపోలేదు. సో అఖిలప్రియ ఈ దాడి విషయం తెలుసుకున్న వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చారు. మీరు అసలు భద్రత కల్పించకుండా ఏం చేస్తున్నారంటూ కొంత నిలదీసిన పరిస్థితి ఉంది. పోలీస్ స్టేషన్ దగ్గర ఆందోళన చేశారు భూమా అఖిలప్రియ. భూమా అఖిలప్రియకు అత్యంత సన్నిహితంగా శ్రీదేవి ఉన్నారు. భూమా అఖిలప్రియ ఏ కార్యక్రమం తీసుకున్నా ఆ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్నారు శ్రీదేవి. అంటే కుటుంబ పంచాయతీ అని వార్తలు వస్తున్నప్పటికీ, కుటుంబ పరంగా తగాదాలు ఉన్నటువంటి వార్త వస్తున్నప్పటికీ కూడా ఆస్తి తగాదాలు ఉన్న కారణంగా కుటుంబ వ్యవహారాలే ఈ మర్డర్కు కారణమని బయటకు కనిపిస్తున్నప్పటికీ కూడా వెనకాల వేరే రీజన్ ఉండొచ్చు, రాజకీయపరమైన కారణాలు కూడా ఉండొచ్చు, ఏవి భాస్కర్ రెడ్డికి కూడా ఈ దీంతో సంబంధం ఉండొచ్చని ఒక వార్తలు బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆళ్లగడ్డలో కావచ్చు, నంద్యాలలో కావచ్చు ఒక తీవ్ర ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో ఒక ఆందోళన అక్కడ కనిపిస్తుంది. స్థానిక ప్రజలు కూడా భయం గుప్పిట్లో అక్కడ కాలం గడుపుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తుగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. చాలా ప్రాంతాల్లో 144 సెక్షన్ కూడా విధించిన పరిస్థితి ఉంది. భూమా అఖిలప్రియ ఒకటే చెప్తున్నారు, దీని వెనకాల ఎవరున్నా సరే కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది, కఠిన శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా భూమా అఖిలప్రియ పోలీసులను కూడా నిలదీసిన పరిస్థితుంది. మీరు సరైన భద్రత కల్పించట్లేదు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అసలు రక్షణ లేకుండా పోయింది. నిజంగా కుటుంబ పంచాయతీలు ఒకవైపు చెప్తున్నప్పుడు కూడా దీని వెనకాల వేరే కారణాలు ఉండొచ్చు, పూర్తి స్థాయిలో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయండి అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణుల నుంచి వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న రాత్రి ఎవరైతే ఈ సుబ్బారెడ్డి అలాగే సుబ్బారెడ్డికి సంబంధించిన వర్గానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు వారు ఏదైతే రోజువారీ కార్యక్రమాలు ఉన్నాయో పూర్తి స్థాయిలో ఒక నిఘా పెట్టి అటువైపు నుంచి ఏ కార్యక్రమం జరగకుండా, ఎటువంటి దాడులు జరగకుండా పూర్తి స్థాయిలో పటిష్ట భద్రత ఏర్పాటు చేశామని పోలీసులు చెప్తున్నప్పటికీ కూడా ఈ రకమైన దాడులు ఎందుకు జరుగుతున్నాయని చెప్పి భూమా అఖిలప్రియ నిలదీస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, భూమా అఖిలప్రియ వర్గం మీద ఎప్పటికీ కూడా దాడులు జరుగుతూనే ఉన్నాయి. గత కొన్నాళ్లుగా ఇలాంటి దాడులు జరిగిపోతున్నప్పటికీ కూడా కనీసం దీన్ని నిలువరించే పాత్ర పోలీసులు చేయలేదంటూ వారు విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా భూమా అఖిలప్రియ ఎప్పుడైతే ఆందోళన చేశారో అప్పటి నుంచి కూడా ఆ వాతావరణం ఇటు ఆళ్లగడ్డలో కావచ్చు, నంద్యాలలో కావచ్చు ఉద్రిక్త పరిస్థితికి కారణమవుతుంది. మరి దీని వెనకాల నిజమైన రాజకీయ కారణాలు ఉన్నాయా? దీని వెనకాల అసలు వాస్తవాలు కూడా వెలికి తీయాల్సిన అవసరం ఉందని భూమా అఖిలప్రియ డిమాండ్ చేస్తూ ఉన్నారు.